ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా యువశక్తి ఫౌండేషన్ మరియు పాలమూరు జనసేన ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉమ్మడి పాలమూరు జిల్లా ప్రధాన కార్యదర్శి రఘు, యువశక్తి ఫౌండేషన్ అధ్యక్షుడు కాగితాల మధు మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ జన్మదినం పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యువశక్తి ఫౌండేషన్ మరియు తెలంగాణ జనసేన పార్టీ నాయకులు పెద్ద ఎత్తున వెయ్యి మంది రక్తదానం చేశారని తెలిపారు. పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో సేవా కార్యక్రమాలు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు మరియు యువశక్తి ఫౌండేషన్ మెంబర్స్ పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో, జన సైనికుల ఆధ్వర్యంలో మెగా స్వచ్ఛంద రక్తదాన శిబిరం జరుగుతున్నది. ఈ శిబిరానికి విజయవంతం చేసిన జన సైనికులకు కానీ, పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు కానీ అందరికీ కృతజ్ఞతలు చెబుతూ, ఇదే ఇదే విధంగా పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్తో అందరం ఉమ్మడి మహబూబాబాద్ జిల్లాలే కానీ, తెలంగాణ రాష్ట్రంలో కానీ అందరం ముందరికి యువతకు చేయూతనిచ్చి భవిష్యత్తులో మరిన్ని మంచి కార్యక్రమాలు చేసుకుంటా పవన్ కళ్యాణ్ ఆశయాలను కానీ, మనం అనుకున్న ఆశయాలను కానీ నెరవేర్చుకోవాలని కోరుకుంటున్నాను. నా పేరు పిఆర్ రాఘవేందర్, ఉమ్మడి
మహబూబ్ నగర్ జిల్లా జన సైనికుల ఆధ్వర్యంలో, యువశక్తి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాలకి యువతకు స్ఫూర్తినిచ్చినటువంటి మహానుభావుడు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఆయన స్ఫూర్తితో ఈరోజు యువశక్తి అనే స్ఫూర్తితో యువశక్తి ఫౌండేషన్ జన సైనికుల సై సైన్యంతో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇలానే యువతంతా కూడా మంచి స్ఫూర్తితో ఒక పది మంది ప్రాణాలను కాపాడాలని, ఒక నిండు ప్రాణం కాపాడాలో కాపాడడం లోపల మేము పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తి ఎప్పటికీ మేము మర్చిపోము. అందరికీ ఈరోజు రక్తదానంలో పాల్పంచుకున్నటువంటి జన సైనికులందరికీ కూడా యువశక్తి ఫౌండేషన్ తరఫున మీ అందరికీ పాదాభివందనాలు తెలుపుకుంటూ మీ అందరికీ కూడా.